Welcome to go capture. ఈ రోజు మీ అందరికీ 3700 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన ఒక అద్భుత దేవాలయాన్ని గురించి చెప్పబోతున్నాను. మీరు చూస్తున్నారుగా, ఈ దేవాలయం అయితే ఒక కొండ మీద అయితే ఉంది. ఇక్కడైతే ఒక చిన్న టెంపుల్ మనకు కనిపిస్తుంది. ఇలాగే కొంచెం దూరం వెళ్తే ఇదిగో ఇదే ఆ దేవాలయం. దేవాలయానికి ఎంట్రన్స్ లో లెఫ్ట్ సైడ్ ఇక్కడ అతిపెద్ద పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే మీకు కనిపిస్తుంది. ఇలాంటి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు మనం చాలా అరుదుగా చూస్తుంటాము. అలాగే ఇదే ప్లేస్ లో మనకి అనేక నాగదేవత విగ్రహాల ప్రతిష్ట అయితే కనిపిస్తా ఉంటుంది. నాగదేవత విగ్రహాలు చూడండి, అసలు చాలా ఉన్నాయి ఇక్కడ చూస్తుంటే. అలాగే నాగదోషం, సర్పదోషం, కుజదోషం, కాల సర్పదోషం ఉన్న వాళ్ళు ఇక్కడైతే ఈ నాగ ప్రతిష్ట చేయడం వల్ల వాళ్ళ దోషాలు అయితే పోతాయని చెప్తున్నారు. ఈ నాగదేవత ప్రతిష్ట ప్రతి శనివారం అయితే ఇక్కడ జరుగుతుందంట. సుమారుగా 3000 నాగదేవత విగ్రహాల ప్రతిష్ట అయితే ఇప్పటి వరకు జరిగిందని చెప్తున్నారు. ఇదిగో ఇలాగ లోపలికి వస్తే ఇక్కడ మీకు కనిపిస్తుందిగా, ఇదే ప్రధాన దేవాలయం. మేము వచ్చేసరికి గుడి అయితే క్లోజ్ లో ఉంది. అయినా మీకు ఈ గుడికి సంబంధించిన వివరాలన్నీ నేను చెప్తాను. ఇక్కడ శివలింగం ఒక స్వయంభూ అని నమ్మకం. గుడి లోపల మనకి మొత్తం 19 దేవాలయాలు అయితే కనిపిస్తాయి. శివ కుటుంబం మొత్తం సతీ సమేతంగా ఇక్కడ దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మన రాష్ట్రంలోనే మొట్టమొదటి అమ్మవారి త్రిశక్తి పీఠాలు అయితే కొలువై ఉన్నాయి. ఇక్కడ visweswara swamy ప్రధాన దేవాలయం. అలాగే ఇక్కడ సంతోషి మాత, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి టెంపుల్స్ కూడా ఉన్నాయి. 4 యుగాలైన సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఈ కలియుగానికి సంబంధించిన అందరి దేవుళ్ళు ఇక్కడ కొలువై ఉన్నారు. అందరి దేవుళ్ళు ఒకే చోట ఉన్న ఈ ఆలయం అయితే అద్భుత దేవాలయం అని మనం చెప్పొచ్చు. ఇక్కడ లోపల ఉన్న దేవుళ్ళ గుడిని చూపించాలనున్న ఇప్పుడైతే గుడి క్లోజింగ్ టైం, అందుకే నేను నార్మల్ గా చూపిస్తున్నాను. ఇక్కడైతే ఒక అద్భుతం అయితే మీకు కనిపిస్తుంది. పంచలింగాలు ఒకే చోట ఉన్న దృశ్యం అయితే మీకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. గుడి లోపల సందర్శించుకున్న తర్వాత గుడి బయట మరొక దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది. మనకి టెంపుల్ ఎంట్రన్స్ లో నాగదేవత విగ్రహాల ప్రతిష్ట అయితే కనిపిస్తుంది. అలాగే ప్రధాన ఆలయం ఎదురు కూడా ఇక్కడ కూడా నాగదేవత విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించారు. సుమారుగా 3000 నాగదేవత విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించారని మనకు చెప్తున్నారు. అలాగే ఇక్కడైతే చూడండి, నాగరాజస్వామి అష్టనాగ వంశాలతో 4 యుగాల్లో ఉన్న నాగదేవత కుటుంబం మొత్తాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. నాగజాతికి చెందిన దేవుళ్ళందరూ ఇక్కడే ఉండటం చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. అలాగే ఈ పక్కన చిన్న సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. మీలో ఎవరికైనా నాగదోషం కానీ, సర్పదోషం కానీ, ఇలా కాలసర్పదోషాలు ఏమైనా ఉంటే, రాహుకేతు దోషాలు కానీ ఇక్కడికైతే వచ్చి నాగ ప్రతిష్టను అయితే ఒకసారి చేయండి. చాలా అద్భుతం జరుగుతుందని ఇక్కడ చాలా విశ్వాసం. పెళ్లి కాని వారు కానీ, సంతానం లేని వారు కానీ ఇక్కడికి వచ్చి ఈ నాగ ప్రతిష్ఠ చేయడం వల్ల అద్భుత ఫలితాన్ని చూస్తున్నారని చెప్తున్నారు. మీరే చూస్తున్నారుగా, ఇప్పటికీ 3000 నాగదేవత విగ్రహాల ప్రతిష్ఠ జరిగిందంటే ఇక్కడ ఎంత నమ్మకం ఉందనేది. ఈ దేవాలయం కొండ మీద ఉండటం వల్ల ఈ క్షేత్రాన్ని sri visveswaragiri kshetram అని పిలుస్తున్నారు. ఈ దేవాలయం మనకి హైదరాబాద్ దగ్గరలో ఉన్న ghatkhesar వద్ద NFC నగర్లో ఉంది. ఇలాంటి అద్భుత దేవాలయాల్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. ఈ దేవాలయానికి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ అద్భుత దేవాలయం గురించి అందరు తెలుసుకోవడానికైతే మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఈ ఆలయాన్ని గురించి తెలుసుకుంటారు. ఇలా కనుమరుగైపోతున్న అనేక హిందూ దేవాలయాలను మీ ముందుకు తీసుకురావడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.